అందరికీ నమస్కారం. Sanatana Siddhantam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్య గురువులు జగన్నాథాచార్యులు గారు. మనం రెండు వేల ఇరవై ఐదులో ఏ ఏ రాశులకి ఏ విధంగా ఉంటుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి గురువు గారు.
నమస్తే.
ఇంక మనకి నాలుగైదు రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు రానుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ ఏ రాశులకి ఏ విధంగా ఉంటుందో మాకు తెలియజేస్తారా?
అలాగే తెలియజేస్తాను.
ఇక ముందుగా మనకి మేషరాశి వచ్చేసింది. ఈ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి శుభాలు, ఎటువంటి ఆటంకాలు కలుగుతాయో తెలియజేస్తారా?
తెలియజేస్తాను అండి. ఈ మేషం వాళ్ళకి గురువు ధనస్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి మరియు అనుకోని విధంగా కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంది. అలాగే శత్రు రోగ రుణాధిపతులు తగ్గుతాయి. అలాగే లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. అయితే శనిగ్రహ మార్పు ముప్పయో తారీఖు నుంచి జరుగుతుండడం వల్ల కొద్దిగా ముప్పయో తారీఖు మార్చి నుంచి కొద్దిగా లోన్లు మంజూరు అవడం విషయంలో జాప్యం, వీసా పాస్పోర్ట్లు మంజూరు అవడం విషయంలో కూడా స్వల్పమైన ఆటంకాలు ఇట్లాంటివి స్వల్పంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇలా పెంపొందుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు బాగా సహకరించుకోగలుగుతారు. అలాగే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు పరిపూర్ణంగా లభి లభిస్తాయి. అలాగే బంగారు ఆభరణాలు వాటి యొక్క విలువ కూడా బాగా పెరుగుతుంది. అలాగే కట్టినిల్లు, అపార్ట్మెంట్లు ఇలాంటివి కొద్దిగా కొనుగోలు చేసే అవకాశం ఉంది. అయితే మే ప పదిహేనో తారీఖు నుంచి గురుగ్రహ మార్పు వల్ల కొద్దిగా కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడుతుంది. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనము ఇట్లాంటివి పెంపొందడము, అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరమైన అనుకూలత, అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ దొరికే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. పదకొండవ స్థానాన్ని గురువు చూస్తూ ఉండడం వల్ల మే పదిహేను నుంచి కొద్దిగా ఈ వృత్తిపరమైన అభివృద్ధి, లాభాభివృద్ధి, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభించడము ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అయితే స్వల్పంగా దృష్టి దోషాలకి కొద్దిగా గురయ్యే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొద్ది కొద్దిగా కుటుంబ సభ్యుల మధ్య స్వల్పమైనటువంటి విభేదాలు ఇలా కొద్దిగా కలిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మిగతా అన్ని పరాలుగా కూడా చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా రాహుకేతువుల మార్పు పద్దెనిమిది తారీఖు నుంచి జరుగుతూ ఉండడం వల్ల కొద్దిగా విద్యాపరమైన స్వల్పమైన ఆటంకాలు ఇట్లాంటివి కొద్దిగా కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా చాలా బాగుండి యోగించి లాభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులు కూడా మంచి ఉన్నత స్థాయి పదవులు కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ అధిరోహించగలుగుతారు. అలాగే సినిమా కళాకారులకి కొద్దిగా తాత్కాలికంగా టెన్షన్ పెట్టినప్పటికీ కొద్దిగా స్వల్పమైన మిశ్రమ ఫలితాలు కలుగుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తే కొద్దిగా ఆ పరిస్థితి నుంచి ఓవర్కమ్ అవ్వగలుగుతారు. అలాగే ముఖ్యంగా దైవికమైన ఆరాధన మరియు స్వామికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు ఇట్లాంటివి విశేషంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే ముఖ్యంగా జన్మలగ్నం తెలిసినట్లయితే కనుక ఈ యొక్క మేషలగ్నంలో పుడితే కనుక మీకు జన్మలగ్నం తెలిస్తే ఈ రాశి ఫలితాలు ఇంకా కూడా ఎక్కువగా ఉపయోగపడతాయి. జన్మలగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫలితాలు చూసుకుంటే ఇంకా వందకు వంద శాతం యాక్యురసీ అనేది బాగుంటుందండి. ఒకవేళ జన్మలగ్నం తెలియకపోతే రాశి నుంచి ఫలితాలు చూసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇక అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది అండి. అదృష్ట వారం వచ్చేసి గురువారం. బాగా గురువారం పూట ఏదైనా పనులు స్టార్ట్ చేస్తే కనుక బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చేయవలసిన దానం వచ్చేసి బొబ్బర్లు అండి. బొబ్బర్లు శుక్రవారాల పూట బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, లేకపోతే గోసేవ గోవుకి ఆకుకూరలు కానీ అలాగే కూరగాయలు కానీ ఏవైనా రెగ్యులర్గా తినిపిస్తూ ఉంటే దోష నివృత్తి అయ్యి ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అన్ని పరాలుగా కూడా చాలా బాగుంటుంది.
గురుగారు, ఇప్పుడు మేషరాశి గురించి కొన్ని కొన్ని ఆటంకాలు కూడా చెప్పారు కదా, ఇలాంటి ఆటంకాలను తప్పించుకోవడానికి ఎటువంటి పూజలు చేస్తే మనం తప్పించుకోవచ్చు?
అంటే విశేషంగా దేవతారాధన, ఇంటి దేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విశేషంగా అర్చిస్తూ పూజిస్తూ విశేషంగా మామూలు ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రాలు, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన పూజ ఇట్లా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు బాగా కలుగుతాయి. అలాగే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని కూడా ఖాళీ ఉన్నప్పుడల్లా జపిస్తూ ఉండడం వల్ల కూడా ఈ శుభ పరిణామాలు పెంపొంది ఈ దోష ప్రభావాలు కూడా తగ్గి అనుకున్న పనులన్నింటిలో కూడా సకాలంలో విజయాలు సాధించగలుగుతారు. అన్ని పరాలుగా కూడా చాలా బాగుంటుందండి.
ఓకే, అంటే ఇది కాల నిర్ణయం ఏ విధంగా నిర్ణయిస్తారు మేషరాశి? ఇప్పుడు ఈ ఒక్క నెలన ఒక లేదంటే ఒక సంవత్సరం పొడుగునని చెప్పినట్టుగా ఇప్పుడు చెప్పారు ఇప్పుడు.
అదే అండి, అంటే మామూలు ఎక్కువ సంవత్సరాలు ఎక్కువ కాలం ఉండే గ్రహాలు మెయిన్ సంవత్సర ఫలితాలు నిర్ణయించేటప్పుడు శని, గురువు, రాహుకేతువులు వీళ్ళని బట్టి మనము కన్సిడరేషన్ లేక చేసి చెప్తాం అన్నమాట. అలాగే దిన ఫలితాలు అంటే మెయిన్ అన్ని గ్రహాలు కూడా ఒక స్థానంలోనే ఉంటాయి. మెయిన్ టూ రెండున్నర రోజులకు ఒకసారి చంద్రుడు మారుతాడు కాబట్టి అది మనం పరిగణలోకి తీసుకుని దిన ఫలితాలు డిసైడ్ చేస్తాం. మాస ఫలితాలు అంటే కనుక మిగతా గ్రహాలు అంటే నలభై ఐదు రోజులు ఉండేది కుజుడు అనమాట. మిగతా గ్రహాలన్నీ కూడా ఒక నెల పాటు సంచరిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మాస ఫలితాలు నిర్ధారించడం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే, అంటే రాశి పరంగా కూడా మనం డ్రెస్సులు వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటాయి చాలామంది. వీళ్ళు ఈ సంవత్సరం అంతా ఎటువంటి డ్రెస్సు అంటే ఎటువంటి రంగుల డ్రెస్సులు వాడితే మంచిది అంటారు?
అదే అండి, ముఖ్యంగా ఎరుపు రంగు, గులాబీ, అలాగే గోధుమ రంగు, తెలుపు ఇలాంటి వర్ణాలు వస్త్రాలు అనేవి బాగా కలిసి వస్తాయండి. ఈ రంగు వస్త్రాలు ధరించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తొమ్మిది నెంబరు, మూడు నెంబరు కూడా బాగా కలిసి వస్తాయండి మేషం వాళ్ళకి.
ఓకే, గురువుగారు, అదే కాకుండా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ మేషరాశి వారు ఎలాంటి పనులు చేయొచ్చు అంటే గృహ నిర్మాణం, నూతన గృహ నిర్మాణం అలాంటివి, లేకపోతే కొత్త కార్లు కొనుక్కోవటం, కొత్త వస్తువులు ఏమైనా కొనుక్కోవటం ఇలాంటివి చేయొచ్చా? అలా కాకుండా చేయకూడని పనులు కూడా ఉంటాయి కదండి, అవి ఏమిటంటారు అసలు?
అదే అండి, మేషరాశి వాళ్ళకంటే గురు కుజులు శుభుడు, చంద్రుడు కూడా శుభుడు, చతుర్థాధిపతి అయ్యాడు. చతుర్థం ఇది కాబట్టి వాహన స్థానము, భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించింది కాబట్టి మేషం వాళ్ళకి మాత్రం గృహ నిర్మాణాలు కానీ ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి అన్నమాట. కొండలు అమ్మడాలు, స్థలాలు కొండలు అమ్మడాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. బంగారు ఆభరణాలు కూడా తొందరగా రేట్లు పెరుగుతాయి. ఇవన్నీ కూడా బాగానే ఉంటుంది. విద్యాపరంగా కూడా అభివృద్ధి అనేది బాగానే ఉంటుందండి. కాకపోతే అంటే కొద్దిగా స్నేహితుల ద్వారా వారి ద్వారా స్వల్పంగా కొన్ని కొన్ని మోసపోయే అవకాశాలు ఇట్లా కొద్దిగా కనబడుతున్నాయి. విద్యార్థులకి మార్చి దాకా స్వల్పమైనటువంటి విద్యాటంకాలు, విద్యాపరమైన దోషాలు ఇట్లాంటివి బాగా కనబడుతున్నాయి అన్నమాట. మార్చి నుంచి మాత్రం మార్చి ముప్పై నుంచి కొద్దిగా రాశి మార్పు, శనిగ్రహం మారుతుండడం వల్ల కొద్దిగా డబ్బు ఖర్చులు బాగా అధికంగా కావడము, అలాగే విదేశీ ప్రయాణాలు, వీసా, పాస్పోర్టు ఇట్లాంటివి మంజూరు అవడం విషయంలో స్వా స్వల్పమైనటువంటి జాప్యము, అలాగే శత్రురోగ రుణాది పీడలు, దృష్టి దోషాలు ఇట్లాంటివి మాత్రం కొద్దిగా గోచరిస్తున్నాయి. కుటుంబపరమైన చిన్న చిన్న విభేదాలు, మనస్పర్ధలు ఇలాంటివి కొద్దిగా గోచరిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొద్దిగా ఏదైనా పనులు స్టార్ట్ చేస్తే కనుక కొద్దిగా అనుకోని విధంగా కొన్ని కొన్ని అవాంతరాలు, ఆటంకాలు మాత్రం గోచర రీత్యా సంచరిస్తున్నాయి అనమాట. అందుకని ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉంటే కనుక బాగుంటాయి అనమాట. డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు తీసుకోకూడదు అనమాట. అప్పులుగా అప్పుగా ఇవ్వకూడదు, అప్పుగా తీసుకోకూడదు. ముఖ్యంగా మార్చి ముప్పయో తారీఖు తర్వాత అంటే ఏప్రిల్ ఒకటి నుంచి అనుకోండి, మనం ఆ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉంటే కనుక కొద్దిగా అనుకూలమైన ఫలితాలు ఏదైనా ఉన్నా కానీ సాధ్యమైనంత మౌనం పాటించాలి. కుటుంబ సభ్యుల మధ్య ఇలా గొడవలు అవి కొద్దిగా వచ్చే అవకాశం ఉంది ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కొద్దిగా ఆ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా వ్యవహరిస్తే కొద్దిగా మిగతా అన్ని పరాలుగా కూడా కొద్దిగా యోగించి మా అన్ని పరాల్లో ముందుకెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి.
ఓకే గురువు గారు, మీ విలువైన సమయాన్ని ఎంతో మాకు కేటాయించి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అన్ని రాసుల వారికి జ్యోతిష శిస్సుని మంచిగా వివరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం.
అలా.
అంతవరకు సెలవు అండి.
శివ.